నా పేరు బడ్నైన చంటిబాబు, Jai Bharat National Party Araku parliament అధ్యక్షుల్ని. ఈరోజు మా అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం అలాగే హుకుంపేట మండలంలో కూడాను హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అని చెప్పేసి నిర్మాణాన్ని రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 51ని ఇవ్వడం జరిగింది. ఈ జీవో నెంబర్ 51 వల్లను ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతంలో కొన్ని వేల ఎకరాల భూములు నష్టపోవడం జరుగుతుంది. కావున మేము ఒకటే చెప్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, కేంద్ర ప్రభుత్వాన్ని కావచ్చు, ప్రైవేట్ కంపెనీలైన అదానీ కావచ్చు, నవయుగ కంపెనీలు ఒకటే అంటున్నాం. ఈ ఆదివాసీ ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు అంటే 5th schedule area, రాజ్యాంగంలో మనకు 5th schedule area 1/70 చట్టం ఉంటుంది. అడవి హక్కుల చట్టం ప్రకారంగాను మనకు రాజ్యాంగం చెప్తా ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు నివసించేటువంటి ప్రాంతంలో ఎటువంటి భూమి కానీ అక్కడ ఉన్నటువంటి పంటల్ని కానీ ఎవరు కూడా బినామీలుగా వచ్చి పట్టుకునే వెళ్ళడానికి అవకాశం లేదు కదా. అలాంటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని వేల ఎకరాల భూముల్ని ఎలా మీరు పర్మిషన్ ఇస్తారని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకటండి, రాష్ట్ర ప్రభుత్వం అంటుంది, ఏజెన్సీ కేంద్ర ప్రభుత్వం అంటుంది, ఆదివాసీ ప్రాంతంలో ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతున్నా రోడ్డు సౌకర్యాలు లేవు అని చెప్పేసి మేము ఒక డెవలప్ చేస్తామని అంటున్నారు. కానీ ఇదే కాలంలో మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అరకు ప్రాంతంలో 2 సార్లు రావడం జరిగింది. అడవి తల్లి బాట కార్యక్రమము ప్రతి ఊళ్ళో రోడ్లు వేస్తామని చెప్పేసి రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఆయన రోడ్లు వేయడం మానేసి ఇక్కడికి వచ్చి భూములు సర్వే చేసుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ ఉన్నటువంటి భూముల్ని బినామీలు పెట్టి అదానీ అంబానీకి అమ్ముతామంటే మేము చూస్తూ ఊరుకోం, గట్టిగా ఉద్యమం చేయడం కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకటండి, మేము చెప్తా ఉన్నాం, మా అల్లూరి సీతారామరాజు జిల్లే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడాను మేము ఒకటే అంటా ఉన్నాం, మా ప్రాంతంలో మాకు ప్రత్యేకంగా చట్టాలు హక్కులు ఉన్నాయి, దాన్ని కాపాడండి, దాన్ని పూర్తిగా అమలు చేయండి. అంతేగాని ఇక్కడ ఉన్నటువంటి భూముల్ని, ఇక్కడ ఉన్నటువంటి హక్కుల్ని మేము తీసేస్తాం, ఎవరికో అమ్మేస్తామంటే మేము చూస్తూ ఊరుకోం. ఇక్కడ చాలా మా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఆదివాసుల పట్ల యువతి యువకులు చాలా ఎక్కువ ఉంటాం, చాలా ఎక్కువ మంది ఉన్నాం, ఉద్యమంగా సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకటండి, మీకు తెలుసు, సీఎం చంద్రబాబు నాయుడు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కావచ్చు, మన భారతదేశంలో స్వతంత్రం వచ్చిందంటే దానికి కారణం ఆదివాసులు. మీకు తెలుసు. అలాంటి ఆదివాసులు జోలికి వస్తే మేము తరిమి కొడతాం. బ్రిటిష్ వాళ్ళే అన్నారు ఈ దేశం నుండి వెళ్ళిపోయే ముందు, ఇక్కడ భారతదేశంలో మేము పరిపాలించాం, అక్కడ ఉన్నటువంటి రాజుల కోటలను కూడా కూలదీసాం, కానీ ఆదివాసుల జోలికి వెళ్ళి మాత్రమే వెళ్ళలేకపోయామని అన్నారు. అలాంటి ఆదివాసుల జోలికి మీరు వస్తే మేము బ్రిటిష్ వాళ్ళే తరిమి కొట్టాం ఆదివాసులుగా. అలాంటిది మీకు తరిమి కొట్టడం చాలా పెద్ద సమస్య ఏం కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా సరే ఈ ప్రాజెక్ట్కి సంబంధించి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కడతాం, ఇక్కడ ఉన్నటువంటి భూముల్ని కబ్జా చేస్తామంటే మేము ఇక్కడ చూస్తూ ఊరుకోం, తరిమి కొడతాం అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you అండి.
అప్పలనరసయ్య గారు వెళ్ళిపోతారట.